Hi friends, welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో విజయవాడ హోటల్స్లో ఎక్కువగా చేసే మైసూర్ బోండాలను ఇంట్లోనే ఈజీగా పర్ఫెక్ట్గా ఎలా చేయాలో చూపించబోతున్నానండి. మైసూర్ బోండాలు పైనుంచి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా చాలా బాగుంటాయండి. చాలామంది మైసూర్ బోండాలు వేస్తే లోపల పిండి పిండిలాగా ఉంటుందంటారు, కానీ ఇలా కొలతలతో చేస్తే పర్ఫెక్ట్గా హోటల్లో చేసినట్టు వస్తాయండి. మైసూర్ బోండాలు ఇలా చేస్తే రెండు తినేవాళ్ళు నాలుగైదు తినేస్తారండి, అంత బాగుంటాయండి. తిన్నా కొద్దీ తినాలనిపించేలా సూపర్గా ఉంటాయండి. దానికి కాంబినేషన్గా హోటల్ వాళ్ళు చేసే చట్నీ కూడా చూపిస్తున్నాను. లేట్ చేయకుండా హోటల్ స్టైల్ బోండాలను తయారు చేసే విధానాన్ని చూద్దాం. ముందుగా ఇక్కడ నేను ఒక పెద్ద గిన్నె తీసుకున్నానండి. దాంట్లో హాఫ్ కేజీ మైదా తీసుకోవాలండి. మీరు హెల్తీగా చేయాలంటే దీని ప్లేస్లో గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపోయినంత ఉప్పు తీసుకోవాలండి. హాఫ్ కేజీ పిండికి పావు లీటర్ పెరుగు తీసుకోవాలండి. నేను ఇక్కడ చిక్కటి మ పెరుగు తీసుకున్నాను, మీరు కావాలంటే మజ్జిగ అయినా తీసుకోవచ్చండి. ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. పిండిని ఎంత బాగా మిక్స్ చేసుకుంటే మనకు మైసూర్ బోండాలు అంత బాగా వస్తాయండి. సాఫ్ట్గా స్పాంజీగా చాలా బాగుంటాయండి. ఇలా కొద్ది కొద్దిగా పెరుగు వేస్తూ మిక్స్ చేసుకోవాలి. ఇలా పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. హోటల్ వాళ్ళైతే ఇదే విధంగా ప్రిపేర్ చేస్తారండి, అందుకే చాలా బాగా వస్తాయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ ముందుగా మీ హోమ్ పేజ్కి వస్తాయండి. ఇప్పుడు ఇలా పెరుగు వేసి మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ మిక్స్ చేసుకోవాలండి పిండిని. చూడండి, పిండిని కాస్త సాఫ్ట్గా అయ్యే వరకు మిక్స్ చేసుకోవాలి. ఇలా పైకి లేపుతూ బాగా మిక్స్ చేసుకోవాలి. పిండిని ఇలా బీట్ చేసినట్టు మిక్స్ చేసుకుంటే మనకు సాఫ్ట్గా చాలా బాగా వస్తుంది. చూడండి, పిండి ఎంత స్మూత్గా అయిపోయిందో. కన్సిస్టెన్సీ వీడియోలో చూపించిన విధంగా ఉండాలండి. పిండి ఇలా మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియంగా ఇలా వీడియోలో చూపించిన విధంగా పిండిని మనం మిక్స్ చేసుకోవాలి. ఇలా పిండిని పైకి లేపుతూ మిక్స్ చేసుకుంటే మనకు కరెక్ట్గా వస్తుందండి కన్సిస్టెన్సీ. ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. పిండిని ఇలా బాగా వీలైనంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఎంత బాగా మిక్స్ చేసుకుంటే మనకు అంత బాగా వస్తుంది. చూడండి, పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఇక నేను గంట సేపు ఉంచుకుంటున్నానండి. మీరు కావాలంటే ఓవర్ నైట్ అయినా చేసుకోవచ్చు ఈ ప్రాసెస్ మొత్తం. మీరు మార్నింగ్ అయినా బోండాలు వేసుకోవచ్చండి. ఇక్కడ నేనైతే ఒక గంట తర్వాత వేస్తున్నానండి. మూత పెట్టేసి ఒక గంట సేపు పాటు పక్కకు పెట్టుకోవాలండి. ఈలోపు దీంట్లోకి టేస్టీ చట్నీని రెడీ చేసుకుందాము. ఇక్కడ వేయించిన పల్లీలు ఒక కప్పు తీసుకున్నానండి మిక్సీ జార్లో.
వెల్లుల్లి ఐదు నుంచి ఆరు పొట్టు తీయకుండా వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు మూడు దాకా వేసుకున్నానండి. ఒకవేళ మీకు కారం ఎక్కువ తింటే ఎక్కువైనా యాడ్ చేసుకోవాలండి. రుచికి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు కారం మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చట్నీని మనం బౌల్లోకి తీసుకోవాలి. ఇదే మిక్సీ జార్ కడిగి ఒక హాఫ్ కప్పు దాకా వాటర్ వేసుకోవాలండి. మరీ పల్చగా కాకుండా మరీ హా గట్టిగా కాకుండా మీడియంగా ఉండాలి చట్నీ. చూడండి ఇలా. ఇప్పుడు ఈ చట్నీకి మనం పోపు పెట్టుకున్నాము. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, ఆవాలు, జీలకర్ర, ఇలా ఎండుమిరపకాయ, కరివేపాకు వేసి నేను ఇక్కడ పోపు పెట్టుకున్నానండి. నార్మల్గా ఎలా పోపు పెట్టుకుంటామో అదేవిధంగా ఇడ్లీ దోశలు దేనిలో కూడా ఈ చట్నీ చాలా బాగుంటుందండి. గంట సేపు తర్వాత చూపిస్తున్నాను చూడండి పిండి ఎంత బాగైందో. ఇప్పుడు దీంట్లో జీలకర్ర one and half teaspoon వేసుకోవాలండి. ఇక్కడ నేను అల్లం ఇంకా పచ్చిమిరపకాయలు కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకున్నానండి, అది వేసుకోవాలి. ఇప్పుడు baking soda half teaspoon వేసుకోవాలి. ఉప్పు ఇంతకు ముందు కూడా వేసాం కాబట్టి చూసి వేసుకోండి. ఒకవేళ తక్కువ ఉంటే మీరు పిండి మళ్ళీ పిండిలో మళ్ళీ ఉప్పును యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పిండిని బాగా బీట్ చేసినట్టు మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ ఇలా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒకవేళ మీకు పిండి పల్చగా అయితే దీనిలో ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా మైదా మళ్ళీ వేసుకోండి. ఒకవేళ మీకు పిండి చాలా గట్టిగా అయితే వాటర్ వేసి మిక్స్ చేసుకున్నా సరిపోతుందండి, మళ్ళీ పెరుగు వేసే అవసరం లేదు. ఇలా మనం బోండాలు వేసే ముందు ఇలా తడిగా చేతి చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత బోండాలు ఒక సైడ్ నుంచి ఇలా తీసుకొని ఇలా డ్రాప్ చేసుకోవాలి, మనం కట్ చేసుకోవాలండి. ఇలా ఇక్కడ డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ తీసుకున్నానండి. ఆయిల్ బాగా వేడి చేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియంలోంచి మనం ఇలా బోండాలు వేసుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా ఇలా మనం కట్ చేసినట్టు వేస్తే బోండాలు కరెక్ట్ షేప్లో వస్తాయండి. మనకు కడాయిలో ఎన్ని పడితే అన్ని బోండాలను వేసుకోవాలి. చూడండి ఇలా ఈజీగా పైకి తేలుతాయండి. పిండి కరెక్ట్గా మనం కలుపుకుంటే బోండాలు మంచిగా వేగుతాయండి. ఇలా అన్ని వైపులో తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. కాస్త కలర్ మారుతుంది అన్నప్పుడు ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇక్కడ కాస్త కలర్ మారుతున్నప్పుడు మనం వీటిని ప్లేట్లోకి తీసుకోవాలి. రెండోసారి కూడా మనం వీటిని ఫ్రై చేసుకోవాలండి. ముందుగా మనం బోండాలన్నింటినీ ఫ్రై చేసుకొని తర్వాత సెకండ్ బ్యాచ్లో ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇదే విధంగా మిగతా వాటి అన్నిటిని కూడా మనం బోండాలు వేసుకుందామండి.
ఇలా ఆయిల్లో డ్రాప్ చేసుకోవాలి. ఇలా అన్నిటిని ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇక్కడ మనం ఆయిల్ని బాగా వేడి చేసుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న బోండాలను మళ్ళీ ఆయిల్లో వేసుకోవాలండి. ఇలా వేసుకోవడం వల్ల మంచిగా క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగా వేగుతాయండి. ఇలా మన కడాయిలో ఎన్ని పడితే అన్ని వేసుకోవాలండి. ఇలా వేసుకొని తిప్పుతూ అన్ని వైపుల్లో ఈక్వల్గా ఫ్రై చేసుకోవాలండి. మంచి కలర్ వచ్చే వరకు పైన ఫ్లేమ్ని మీడియంలో ఉంచి మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో ఉంచితే పైన కలర్ వచ్చేస్తుంది, లోపల పచ్చిగా అలానే ఉంటుంది. చూడండి, ఇలా మీడియం ఫ్లేమ్లో ఉంచి మాత్రమే మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా మనం టిష్యూ పేపర్ వేసిన ప్లేట్లో తీసుకోవడం వల్ల ఎక్స్ట్రా ఆయిల్ మొత్తం పీల్చేసుకుంటుందండి. ఇదే విధంగా మిగతా అన్నిటిని మనం ఫ్రై చేసుకున్న బోండాలను సెకండ్ బ్యాచ్లో ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్న బోండాలను నేను సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నానండి. తిన్నా కొద్దీ తినాలనిపించేలా సూపర్ టేస్టీగా ఉంటాయండి. బయట వర్షం పడుతుంటే ఇలాంటి బ్రేక్ఫాస్ట్లో లేదంటే మీరు టీ టైం స్నాక్గా తీసుకున్నా కూడా చాలా చాలా బాగుంటాయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు, మళ్ళీ మళ్ళీ చేయమంటారండి, అంత రుచికరంగా ఉంటాయి. చూడండి, చూస్తేనే ఎప్పుడెప్పుడు తినాలనిపించేలా సూపర్ టేస్టీగా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఈ మైసూర్ బోండాలను ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. చూడండి, ఇక్కడ ఒకటి తుంచి చూపిస్తున్నాను చూడండి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరికొన్ని టేస్టీ సింపుల్ క్విక్ రెసిపీస్ కోసం టీ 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 కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.